ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని నేను అడగట్ల. యూట్యూబ్ చరిత్రలో మనొక్క ఛానలే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవద్దని అడుగుతారు రివర్స్లో. ఎందుకంటే మాకు కావాల్సింది ఒకటే, భారత్ మాతాకి జై. సరిహద్దులో నిలబడి మన కోసం పోరాడుతున్న సైనికుల కోసం ఒకే ఒక కామెంట్, భారత్ మాతాకి జై అని కామెంట్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. జరుగుతున్న పరిస్థితులు మీరు చూస్తే పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ప్రాంతం ఇప్పుడు భగభగ మండుతున్న పరిస్థితి కనిపిస్తుంది. బలూచిస్తాన్ మొత్తం కూడా అగ్గిలాగా బగ్గుమంటుంది. పాకిస్తాన్ సైన్యానికి వ్యతిరేకంగా బలూచ్ సాయుధ వీరులు, బలూచిస్తాన్ యొక్క స్వాతంత్రాన్ని కోరే వీరులు భారీ ఎత్తున దాడులు చేస్తున్నారు. గత నలభై ఎనిమిది గంటల్లో పద్నాలుగు నగరాల్లోని నలభై ఎనిమిది లొకేషన్స్ మీద దాడులు చేశారు పాకిస్తాన్ మీద వాళ్ళు. కాన్వాయ్ల మీద, ఇంటెలిజెన్స్ ఫెసిలిటీస్ మీద దాడులు చేశారు, సైనిక స్థావరాల మీద దాడులు చేశారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ధ్వంసం చేశారు, రోడ్లను నాశనం చేశారు, ఇరవై మూడు వాహనాలు పూర్తిగా ధ్వంసం చేశారు, ముప్పై ప్రభుత్వ కార్యాలయాన్ని తగలబెట్టేశారు. కేవలం నలభై ఎనిమిది గంటల్లో చేశారు ఇదంతా కూడా. దాదాపు పది గంటల పాటు పద్నాలుగు నగరాల్లో నలభై ఎనిమిది లొకేషన్స్ని కంప్లీట్గా బలూచ్ పోరాట వీరులు కంప్లీట్గా మట్టుబెట్టారు. పాకిస్తాన్ ఆర్మీ కనీసం స్పందించి రియాక్ట్ అయ్యే పరిస్థితిలో కూడా, రియాక్షన్ తీసుకునే పరిస్థితి కూడా లేదు. దాదాపు రెండు వందల మంది పాకిస్తాన్ సైనికులు ఈ దాడుల్లో, జవాన్లు, సైనికులు, పాకిస్తాన్ సైనిక అధికారులు, ప్రభుత్వ అధికారులు అందరూ కూడా చనిపోయారు. పద్దెనిమిది మందిని బలూచ్ వీరులు కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారు. దాడి చేసినటువంటి పట్టణాల్లో మీకు పంజ్గోరు, నోష్కి, క్వాదర్ చాలా కీలకమైనటువంటి ఓడరేవు పట్టణం అది. పస్వి పాకిస్తాన్ సంబంధించిన ఎయిర్ ఫోర్స్ స్టేషన్ ఉన్నటువంటి ప్రాంతం ఇది. క్వెటా అవుట్స్కర్ట్స్, క్వెటా వాస్తవానికి బలూచిస్తాన్ యొక్క రాజధాని, కరన్, మంగోచర్, కలాత్ ఇలా అన్ని పట్టణాల్లో కూడా దాడులు జరిగాయి. అంటే ఈసారి ప్రత్యేకత ఏంటంటే పాకిస్తాన్ మీద బలూచిస్తాన్ యొక్క దాడి ఏదైతే ఉందో ఈ దాడి స్థాయి లెవెల్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. టాక్టికల్ ఎక్స్కవేషన్ అంటారు దీన్ని. గెరిల్లాలు అంబుష్ చేసే వాళ్ళు మాటు వేసి దాడి చేయడం, కొన్ని కొన్ని స్థావరాలను ఎంపిక చేసే చుట్టుముట్టి దాడి చేయడం, కాన్వాయ్స్ వెళ్తుంటే దాడి చేయడం. ఈ స్థాయి నుంచి ఈసారి ఐఈడీస్ పెట్టడం, అంటే ఇంప్రవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైజెస్ పెట్టడము, వెహికల్స్ వాహనాల్లో ఉన్నటువంటి ఈ ఐఈడీలు పేలుడు పదార్థాలను పెట్టడము, దాంతోపాటుగా మహిళా ఆత్మాహుతి దళ సభ్యు సభ్యులు కూడా బలూచ్ తరఫున రంగంలో దిగారు. బలూచిస్తాన్ విషయంలో ఇది కొత్తది. కొద్ది కాలం క్రితం కరాచీ యూనివర్సిటీ దగ్గర బలూచ్ మహిళ శరీరం అంతా కూడా పేలుడు పదార్థాలను పట్టుకుని చైనాకు చెందినటువంటి ఇద్దరు వ్యక్తులు తనతో పాటు చంపేసింది, తను తాను పేల్చుకోవడం ద్వారా. ఈసారి అసిఫా మెంగల్ అనేటువంటి ఒక యువతి ఆత్మాహుతి దళంగా వెళ్ళి స్థానిక స్థావరాల దగ్గర, ప్రభుత్వ కార్యాలయాల దగ్గర కూడా వెళ్ళి తను తాను పేల్చుకుంది. పర్యవసానంగా భారీ నష్టం జరిగింది. అసిఫా మెంగల్ పేరు వచ్చింది. మరొక రెండు మూడు దాడులు జరిగాయి. మొత్తం మీద పాకిస్తాన్కి ముప్పు తిప్పలు పెడుతుంది బలూచిస్తాన్. సో మూడు చెరువుల నీళ్లు తాగిస్తుంది బలూచిస్తాన్ ఈ పరిస్థితుల్లో. బలూచ్ వీర పోరాట వీరుల యొక్క దాడి ఏదైతే ఈ ఆపరేషన్లో దీన్ని ఆపరేషన్ హెరాఫ్ అని పేరు పెట్టారు. బలూచ్ భాషలో దీని పేరు ఏంటంటే చీకటి తుఫాను అని అర్థం. హెరాచ్ అంటే చీకటి మేఘాలు కమ్ముకున్నట్టుగా ఈరోజు పాకిస్తాన్ ఇబ్బందికర పరిస్థితి. దీని వెనకాల ఎప్పటి నుంచో కూడా భారత్ కానీ, modi కానీ, modi ప్రభుత్వం కానీ కంప్లీట్ సపోర్ట్ని బలూచ్కి ఇస్తున్నటువంటి సందర్భాలు మనం అనేకం చూసాం.